కులం, మతం భేదాభిప్రాయం లేకుండా పేద ప్రజల అందరి కోసం పనిచేసిన మహోన్నత వ్యక్తి వంగవీటి మోహన్ రంగా అని ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు అన్నారు. అలాంటి వ్యక్తి లేకపోవడం బాధాకరమని తెలిపారు. దివంగత మాజీ శాసనసభ్యులు వంగవీటి మోహన్ రంగా డెబ్బై ఏడవ జయంతి సందర్భంగా రామ్నగర్లో మొదటి లైన్లోని విగ్రహానికి ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ రావు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. వంగవీటి మోహన్ రంగా లేని లోటును రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తీరుస్తున్నారని జనార్దన్ రావు అన్నారు. రాష్ట్రంలో అరాచక పాలన అంతమొందించేందుకు టీడీపీ, బీజేపీలతో కలిసి జనసేన కూటమి ఏర్పాటు చేసి రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం అధికారంలోకి రావడానికి పవన్ కళ్యాణ్ ప్రధాన భూమిక పోషించారని అన్నారు. కాపులతో పాటు అన్ని వర్గాల ప్రజలను ఐక్యం చేసి కూటమి వైపు మరల్చాలని అన్నారు. వంగవీటి మోహన్ రంగా కాపులకు అండగా ఉన్నారని, అదేవిధంగా నేడు పవన్ కళ్యాణ్ కూడా వెన్నంటి ఉన్నారని అన్నారు. చంద్రబాబు ఆధ్వర్యంలో కాపుల సంక్షేమానికి కృషి చేస్తామని అన్నారు. కార్యక్రమంలో కాపు సంఘం జిల్లా అధ్యక్షుడు కొక్కిరాల సంజీవ్ కుమార్, ఏఎంసీ మాజీ చైర్మన్ సింగరాజు రాంబాబు, అయినాబత్తిన ఘనశ్యాం, అలహరి చెంచలరావు, బండారు మదన్, పసుపులేటి శ్రీనివాసరావు, లక్ష్మి, జడ బాలనాగేంద్రతో పాటు పలువురు నాయకులు పాల్గొన్నారు.
ఎన్జి రంగా గారి డెబ్బై ఏడవ జన్మదిన సందర్భంగా ఈరోజు రామ్నగర్లో ఒక మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఎవరైతే కాపు నాయకులు ఉన్నారో మన పెద్దలు సంజీవరావు గారు కానీ, తర్వాత శ్రీనివాసరావు గారు కానీ, కృష్ణ గారు కానీ, ఇంకా ఎంతోమంది ప్రముఖులంతా కూడా ఇక్కడ ఈరోజు ఒక మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. తప్పకుండా కూడా ఎన్జి రంగా గారు ఆ రోజుల్లో కాపుల కోసం, వంగవీటి మోహన్ రంగా గారు ఆ రోజుల్లో ఏ విధంగా అయితే పట్టాల విషయంలో కానీ, లేకపోతే కాపు కమ్యూనిటీ కోసం కానీ, పేద ప్రజల కోసం కానీ అనేక సేవలు అందించారు ఆ రోజు కృష్ణా జిల్లాలో. ఈరోజు యావత్ రాష్ట్రం అంతా కూడా కాపు నాయకులంతా కూడా మనకి రంగా గారిని ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకునే విధంగా ప్రతి సంవత్సరం కూడా ఆయన జన్మదిన కార్యక్రమాలు చేపట్టడం జరుగుతూ ఉంది. ఈరోజు ఉండే పరిస్థితుల్లో కూడా కొత్త యంగర్ జనరేషన్కి కూడా వాళ్ళు రంగా గారి గురించి కూడా ప్రతి ఒక్కరు కూడా తెలిసే విధంగా ఈరోజు ఒక మంచి కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ఈరోజు రాధా గారు కూడా, ఆయన నాన్నగారి తర్వాత రాధా గారు కూడా ఈరోజు తెలుగుదేశంలో కీలక పాత్ర పోషిస్తూ చంద్రబాబు నాయుడికి అత్యంత సన్నిహితుడిగా ఉంటూ అనేక కార్యక్రమాలు మన ఎన్నికల్లో కానీ అన్నింటిలో కూడా రాధా గారు కూడా పాత్ర పోషించడం, వాళ్ళ తండ్రి అడుగుజాడలో నడవటం, ఇది ఒక మంచి కార్యక్రమాలు చేపట్టడం ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. కాబట్టి మనస్ఫూర్తిగా ఏదైతే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారో వీళ్ళందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తాను.
ఈరోజు స్వర్గీయ వంగవీటి రంగా గారి డెబ్బై ఏడవ జయంతి సందర్భంగా ఇక్కడ మన ఒకటో రామ్నగర్ ఒంగోలు పట్టణం ప్రకాశం జిల్లాకు సంబంధించిన నాయకులు సంజీవ్ గారి ఆధ్వర్యంలో పెద్దలందరూ కాపు సంఘం ఆధ్వర్యంలో పెద్దలందరూ రావటం జరిగింది.
కాపు సంఘం
మేమందరం ఒకటే చెప్తున్నాం, ఈ రోజున ఆ రోజున ప్రతి ఒక్కరికి ధైర్యం ఇచ్చే నాయకుడిని కోల్పోయాం. ఈ రోజున న్యాయం కోసం పోరాడుతున్న ఒక నాయకుడి కోసం అందరూ ఏక కంఠంతో ఉంటే రాష్ట్రం ఏ రకంగా మారిందో ప్రతి ఒక్కరికి తెలుసు. ఒక ఐక్యతతోటి ఒక నిర్ణయం తీసుకుంటే అది సునామీలాగా ఉంటుందని ప్రతి ఒక్కరికి తెలియజేసిన కాపు సంఘ సోదరులందరికీ ధన్యవాదాలు చెప్తూ, స్వర్గీయ వంగవీటి రంగా ఎన్నో ఆశయాలు ప్రతి ఒక్క యువతలో నింపి పోయారు. కులమతాలతో సంబంధం లేకుండా పేద బడుగు వర్గాల కోసం ఆయన ప్రాణత్యాగం చేశారనేది ప్రతి ఒక్కరికి తెలుసు. పేదల యొక్క ఇళ్ల పట్టాల కోసం ధర్నా చేసి అన్ని అడుగారిన వర్గాలకి ఇల్లు ఇవ్వాలనే ఆశయంతో ఆయన తుది శ్వాస వదిలి రాజకీయ పోరాటంలో ఆయన ఒక బలిపశువై ప్రాణాలు అర్పించారు. అలాంటి నాయకుడి కోసం ఎదురు చూస్తున్న తరుణంలో మన పవన్ కళ్యాణ్ గారు ఒక మంచి ఆశయంతో న్యాయమైన నడకని మనందరికీ అందించారు. ఆ నాయకత్వంలో ప్రతి ఒక్కరూ పుంజుకోవాలని మనస్ఫూర్తిగా యువకులు ఆ స్ఫూర్తిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అయినటువంటి శ్రీ వంగవీటి మోహన రంగా గారి డెబ్బై ఏడవ జయంతి వేడుకలు ఈరోజు ఇక్కడ జరుపుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి చేసిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. రంగా గారు బడుగు బలహీన వర్గాలకి ఇళ్ల ప్లాట్ల కోసం నిరాహార దీక్ష చేస్తున్నప్పుడు నిరాయుధుని చేసి చంపడం జరిగింది. ఆ రోజున ఈ ఈ మన ప్రకాశం జిల్లానే కాదు, యావత్ ప్రపంచంలోనే రంగా గారంటే ఏందనేది ప్రపంచం మొత్తం తెలిసే విధంగా ఈ ఆంధ్ర రాష్ట్రం తగలబడిపోయింది. అలాంటి అలాంటి వ్యక్తిని మనం పోగొట్టుకున్నందుకు బాధపడుతూ ఈ రోజున మనకి అదే విధ అదే స్థాయిలో మనకి పవన్ కళ్యాణ్ గారు అనే వ్యక్తి ఈ రోజున కాపులందరినీ ఐక్యం చేసి ఒక ఏకతాటి మీదకి నడిపి వంద వందకు వంద పర్సెంట్ సీట్లు తెచ్చుకొని ఒక రాజకీయ ఉద్దండుల్లాగా ముందుకు సాగుతున్నాడు. ఆయనకి అండదండగా ఈ కాపు సంఘాలు అయితేనే అందరూ ప్రతి ఒక్కరూ ఆ ఐక్యతతో కలిసి అందరం కలిసి ప్రయాణం చేయాలని, రంగా గారి జయంతిని మనం అందరం పురస్కరించుకొని రంగా గారి ఆశయాల్ని కొనసాగించాలని, అందరం కలిసికట్టుగా ఒకే తాటిపై ప్రయాణం చేయాలని కోరుకుంటున్నాను.